చరిత్ర అనేది గత చరిత్రలు ఎలా ఉన్నాయి, చాలామంది గతంలో ఎలా ఉన్నారు అనే దాని మీద ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే మా నాన్నగారి కాడి నుంచి కూడా మా కుటుంబం అనేక మంది, మా అమ్మగారు ఎక్కువగా వచ్చిన భోజనాలు పెట్టడం అనేది ఆవిడకి అంటే ఆవిడకి ఇష్టత. ఎవరింటికి వస్తే లేదు అనకుండా భోజనం పెడతాం మా నాన్నగారికి కానీ మా అమ్మగారికి ఇష్టం. అలాగే మా తాతగారు అంటే కంకిం సాంబయ్య గారికి, మా మామగారి మల్లికమ్మ గారికి ఇష్టం. ఈ కుటుంబ నేపథ్యంలో కలిసి ఉండటం అంటే అన్నదమ్ములు కలిసి ఉండటం, ఉమ్మడి కుటుంబం అంటే మాకు బాగా ఇష్టం. ఎందుకంటే ఏమాత్రం అవకాశం ఉన్నా కలిసికట్టుగా ఉంటే ఆ బలం వేరు, ఆ ఆనందం వేరు. ముఖ్యంగా మా అన్నగారు నేను కలిసి ఉంటా గల కారణం మా అన్నగారి మంచితనం, ఆయన యొక్క ధర్మపరమైన ఆలోచన. ఎందుకంటే చాలా సమస్యలు మా కుటుంబ పరంగా ఎదుర్కోవడం జరిగింది. ఆర్థిక సమస్యలు ఎదుర్కోనండి, రాజకీయ సమస్యలు, కొన్ని వివాదాలు, ఇవన్నీ కూడా. మా అన్నగారు ఒక దిక్సూచి లేకుండా, మా నాన్నగారు స్వర్గీయ కొనకళ్ళ గణపతి గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు మే పదిహేను చనిపోయారు. అప్పటి నుంచి అలాగే నేను మధ్యప్రదేశ్లో లా చదువుటానికి వెళ్ళినప్పటి నుంచి కూడా నాకు ఒక రక్షకుడుగా, ఆర్థికంగా నాకు ఏ ఇబ్బంది లేకుండా ఆయన కాంట్రాక్ట్ చేస్తూ ఉండేవాడు, చూస్తూ ఉండేవాడు. తనకేం కావాలనేది ఎప్పుడు కూడా మా అన్నగారు ఆలోచించలేదు. ఈ కుటుంబానికి ఏం కావాలి, నా తమ్ముడికి ఏం కావాలని నేను ఆలోచించడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక వివాదంలో నేను జైలు పాలైన పరిస్థితుల్లో ఎవరైనా ఈ స్కూల్ మనకెందుకు అని ఆలోచించి వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటారు. ఎందుకంటే ఆయనకి ఒక కుటుంబం ఉంది. కానీ మా అన్నగారు తపస్సు చేసిన దానికన్నా ఎక్కువగా చాలా ఆర్థికంగా వెచ్చించి, బోల్డ్ అంత ఖర్చు, మామూలు ఖర్చు కాదు, నన్ను బయటికి తీసుకురావటం కోసం ఆయన చాలా కుటుంబంలో ఆస్తులు ఆయన అమ్మేయటం, మరి ఆ రోజున ఆయన కాంట్రాక్ట్లో కానీ చెరువుల్లో కానీ సంపాదించింది నా కోసం బోల్డంత వెచ్చించి ఆ రోజున నాకు క్షమాభిక్ష తీసుకురావటంలో ఆ రోజులో మా నాన్నగారు, మా అన్నయ్య గారు, ఆ మహానుభావుడు గౌతు లచ్చన్న గారు, చెన్నారెడ్డి గారు చాలా కీలక పాత్ర వహించి తీసుకోవడం. దానికి కారణం మా అన్నగారి యొక్క మంచితనం. మా అన్నగారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా గురించి రిప్రజెంట్ చేసేదారు. ఇవాళ మీకు ఒక విషయం చెప్పాలని నేను, మా అమ్మగారు నా పెద్ద కొడుకు నన్ను చూడట్లేదు, మా చిన్న కొడుకు జగన్నాథరావు పుల్ల వేస్తే తప్ప నాకు జరుగుబాటు లేదని చెప్పి మా అన్నగారే ఒక కాగితం రాసి, అది అది అబద్ధమే, కానీ తమ్ముణ్ణి బయటికి తీసుకురావటానికి నన్ను అక్కడ బంధ విముక్తుని చేయటానికి ఆయన ఒక పిటిషన్ పెట్టి చెన్నారెడ్డి గారి దగ్గర పంపడం జరిగింది. అప్పుడు భాస్కరయ్య గారు అని చెప్పి ఇక్కడ ఆయన ఎస్పీగా ఉన్నారు. అప్పుడు భాస్కరయ్య గారు మా అన్నయ్య గారిని చూసిన ఆయన అడిగిన విధానానికంటే తన మీద తానే చెడు ప్రవర్తన గలవాడని మా అమ్మ చెప్పినట్టు, దీనికి రాఘవయ్య చౌదరి గారు, కోగంటి సాయిమోహన్ గారు ఈ యొక్క మనం బయట తీసుకురావడానికి కోసం ఫస్ట్ ప్రయత్నం చెన్నారెడ్డి గారి గవర్నమెంట్లో పెట్టడం జరిగింది. అంటే తన స్వార్థాన్ని వదిలేసి, తన గొప్ప ఉన్నతమైన లక్షణాలు కూడా వదిలేసి మా అమ్మగారు రాసినట్టు ఆయనే రాసి నన్ను బయటికి తీసుకురావడం జరిగింది. మరి ఎంత త్యాగధనుడు కాకపోతే అయినా అలాంటి అన్నకి నేను దూరం అవ్వకూడదు కదా. అలాగే మా కుటుంబ నేపథ్యంలో ఆడపిల్లల పెళ్ళిళ్ళు, మా పెద్ద కుమార్తె మిన్ని అంటే సన్నీ, వాళ్ళిద్దరు పెళ్ళిళ్ళు కూడా చాలా భారీగా చేశారు. అంటే దగ్గర దగ్గర ఒక్కోదానికి లక్ష మంది లక్ష మంది.
లక్ష మంది పైగా వచ్చారు.
ఎందుకంటే ఆయన పార్లమెంటు సభ్యుడిగా ఉండటమే కాకుండా మాకు అన్ని వందల గ్రామాలతో పక్కన ఉన్న నియోజకవర్గాలతో కూడా సంబంధం ఉండటం వల్ల మాకు పార్టీ రహితంగా వస్తారు. ఇద్దరు పెళ్ళిళ్ళు ఆయన చాలా ఘనంగా చేశాడు. కొడుకుల విషయంలో నేను అడిగాను, పెద్ద కుమారుడు కిరణ్ గణపతి కానీ చైతన్య గణపతి విషయంలో అడిగితే మగపిల్లల పెళ్ళి ఎలాగైనా చేయొచ్చు, నేను ఆడపిల్లల పెళ్ళే బాగా చేద్దాం అనుకుంటున్నానని వాడు చాలా తక్కువ స్థాయిలో చేశాడు. ఆడపిల్లల తండ్రులు వాళ్ళు చేసుకోవడం వేరు, మా అన్న చేత్తో అల్లుడికి కాళ్ళు కడిగి పెద్ద అల్లుడిది చిన్న అల్లుడిది ఆయనే కన్యాదానం చేశాడు. ఇక అటువంటి అన్నయ్యని దూరం చేసుకోవటం అన్నా ఆయన ఏదైనా మాట్లాడటం అన్నా అంతకన్నా దుర్మార్గం ఉండదు. నేను ఎస్పీ బాలకృష్ణ మా ఆయన దగ్గరికి వెళ్ళా, భాస్కరయ్య గారి దగ్గరికి వెళితే ఆయన చెప్పాడు, మీ అన్న కళ్ళ నీళ్లతో ఆ రోజున అడగటం, పోలీస్ డిపార్ట్మెంట్ యావత్తు కూడా నీకు అనుకూలంగా రాయటం అంటే మీ అన్నయ్య ఆ రోజున చూపించిన త్యాగం తెలుసుకుని చేశాం, మీ అన్నకి ఎప్పుడు ఎదురు తిరిగితే నీ అంత దుర్మార్గుడు ఎవడో ఉండడు అన్నాడు. అంటే ఎందుకు చెప్తున్నానంటే నాకు అరవైలు దాటిపోయినంటే ఆయన డెబ్బైలో పడ్డాడు. కొన్ని అందరూ బుల్లయ్యే జనాకర్షణ, జనాలను బాగా పోగేస్తాడు, లేకపోతే అందరితో సత్సంబంధాలు ఉంటాడు. మా అన్న నాకు లిబర్టీ ఇవ్వబట్టి నేను ఏదైనా ఇతరులకు సహాయాలు చేసిన, ఎన్నో వేల విషయాలు ఇక్కడ సెటిల్ చేసిన, రూపాయిగా సంపాదించే ఆలోచనలు ఆ ఖాళీ నాకు ఎప్పుడు లేదు. మా అన్నగారు ఈ కుటుంబాన్ని కాపాడటం కోసం, సమాజంలో ఉన్న డౌన్ ట్రాడ్ పీపుల్కి ఇబ్బందులు తొలగించడం కోసం ఆయన ఆర్థికంగా ఎంత పెరిగినా మా కోసం అంత సర్వీస్ చేశాడు. కాబట్టి ఈ కుటుంబంలో ఎప్పుడు కూడా ఆయన వదులుకునే పరిస్థితి లేదు. నెక్స్ట్ మా సిస్టర్స్, మా జాన్సక్క, అమ్మాయి ఇద్దరు కూడా హైదరాబాద్లో, మా బావలు ఇద్దరు కూడా ఉమ్మడి కుటుంబంగా ముప్పై ఏళ్ళ పైన కలిసినారు ఒకే ఇంట్లో. అంటే ఫ్యామిలీ నేపథ్యంలోనే మాకు ప్రేమలు, ఆప్యాయతలు, సెంటిమెంట్స్ ఎక్కువ. అట్లా ఏ విధమైన వివాదాలు రాలేదు. మాకేదైనా నేనన్నా తొందరపాటు స్వభావంతో కొన్ని నచ్చని విషయాల్లో రాజకీయాల్లో కానీ, లేకపోతే సమాజంలో ద్రోహబుద్ధి ఉన్న వాళ్ళన్నా, విశ్వాస ఘాతకులన్నా, లేకపోతే వాడుకుని వదిలేసేవాళ్ళన్నా నా కోపంతో నేను మాట్లాడినప్పుడు ఆయన ఒకటే చెప్పాడు, సమాజంలో అన్ని రకాల మనుషులు ఉంటారు. మనకు బాగానే ఇచ్చాడు. రెండు సార్లు ఎంపీ చేశాం, అత్యున్నతమైన పార్లమెంట్కి వెళ్ళాం. ఎవరి ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. మనం ఎవరిని ద్వేషించకూడదు, కోపం తెచ్చుకోవడం వేరు, ద్వేషించడం వేరు అని ఆయన సున్నితంగా చెప్పడం. అనేక అంశాల్లో నేను భిన్నమైన ఆలోచనలు ఉన్న ఆయన చక్కగా కూర్చోబెట్టి చెప్తూ ఉంటే నేను డెఫినెట్గా ఆయన ఫాలో అవుతాను. మరి వాళ్ళ ఉమ్మడి కుటుంబంలో ఉండబట్టి మేమిద్దరిని రాష్ట్రంలో ఏ పార్టీ వాడైనా రామలక్ష్మణుడు అని పిలుస్తారు. మా అమ్మగారు లవకుశులు అనేది మా ఇద్దరు లవకుశులు ఎలా ఉంటారో అలా ఉండాలి ఆయన అనేది మా అమ్మగారు చెప్పేది, కాశీశ్వరమ్మ గారు. మరి అందుకనే ఆయనకి తమ్ముడుగా పుట్టడం నా అదృష్టం. ఉమ్మడి కుటుంబంగా మేమందరం ఉండటానికి అదే కారణం అని చెప్పి మీకు తెలియజేస్తాం.